ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమనే సంగతి తెలిసిందే. ఆ సమస్యలను అంతకంతకు పెంచుకుంటే సమస్యలు తప్పవు. సాధారణంగా వివాదాలకు దూరంగా ఉండే allu arjun నంద్యాల వైసీపీ అభ్యర్థి తరపున ప్రచారం చేయడం వల్ల మెగా ఫ్యామిలీకి శత్రువు అయ్యాడు. నాగబాబు బన్నీ పరాయివాడు అంటూ చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో సంచలనం అయ్యింది. అయితే జనసేన గెలిచిన తర్వాత allu arjun పవన్కు శుభాకాంక్షలు చేస్తూ ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. బన్నీ ట్వీట్తో సమస్య సద్దుమణిగినట్లేనని అందరూ భావించినా ఎవరు ఊహించని విధంగా ట్విస్ట్ల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ సోషల్ మీడియాలో బన్నీ స్నేహారెడ్డిని అన్ఫాలో చేయడం నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది. అల్లు శిరీష్ను మాత్రం సాయి తేజ్ ఫాలో అవుతున్నారు. అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య దూరం పెరుగుతుందని ఈ ఘటనతో మరోసారి ప్రూవ్ అయింది. అయితే అల్లు హీరోను అన్ఫాలో చేయడం గురించి సాయి తేజ్ ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది. వైసీపీ అభ్యర్థి తరపున బన్నీ ప్రచారం చేయడమే సాయి తేజ్ కోపానికి కారణమని బోగొట్ట. పవన్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే సాయి తేజ్ బన్నీని అన్ఫాలో చేయడం కొసమెరుపు. ఈ ఘటనల గురించి భవిష్యత్తులో బన్నీ నోరు విప్పుతారేమో చూడాల్సి ఉంది. బన్నీని టార్గెట్ చేయడం విషయంలో నెటిజన్ల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బన్నీ పుష్ప the rule చెప్పిన సమయానికి రిలీజ్ కావడం కష్టమేనని కామెంట్లు సైతం వినిపిస్తున్నాయి. వైరల్ అవుతున్న ఈ వార్తల్లో నిజానిజాలు తెలియాల్సి ఉంది. బన్నీ మాత్రం ఈ వివాదాన్ని పెద్దది చేయడానికి ఇష్టపడడం లేదని తెలుస్తుంది.